అంటే అష్టభైరవులలో ఒక భైరవుడు అసతంగా, అంటే కాశీఖండం ప్రకారం డెబ్బై డెబ్బై రెండు అధ్యాయాలలో కాశీని రక్షించడానికి ఈ మహా ఈశ్వరుడు మహాకాల భైరవుని సృష్టించాడు. అంటే ఈ మహాకాల భైరవుని సృష్టిస్తూ ఆయన కింద ఉప భైరవులను సృష్టించారు. ఇప్పుడు పెద్ద ఆఫీసర్లు అనుకోండి, వారి దగ్గర ఒక ఆయన పెట్టారు అనుకోండి, అన్ని పనులు నేను చేయలేరు కదా, నీ కింద నీకు కావాల్సిన నలుగురిని పెట్టుకో అంటాం మనం. అలా విధంగా ఈ మహాకాల భైరవుడికి ఆయన కింద ఉప భైరవులు ఉన్నారు. ఎవరు ఆ ఉప భైరవులు అంటే వారిలో అష్ట భైరవులు కొంతమంది, అంటే ఎనిమిది మంది ప్రధాన భైరవులు, వీళ్ళని అష్ట భైరవులు అంటారు. అలాగే ఏకాదశ రుద్ర భైరవులు మనం చెప్పుకున్నాం. ఏకాదశ రుద్రులు ఈ యొక్క శివలింగం ఈశాన్య లింగాన్ని ప్రతిష్ఠించారు. అంటే అష్ట దిక్పాలకులకు ప్రతీకగా ఏకాదశ రుద్రులు ఉంటారు. అలాగే ఇక్కడ ఏకాదశ రుద్ర భైరవ అంటే పదకొండు మంది వీళ్ళు అలా మేరే వాళ్ళు. అలాగే ద్వాదశ ద్వారపాలక భైరవులు అంటే పన్నెండు మంది ద్వాదశ ద్వార భైరవులు ఉన్నారు కాశీలో. అలాగే మరికొంతమంది దుండి గణపతి కాశీని ఏడు ఆవరణలుగా చేయగా ఏడు ఆవరణలో దుండి గణపతితో పాటు ఒక విష్ణువు ఉంటాడు, అలాగే ఒక భైరవుడు కూడా ఉంటాడు. ఈ యాభై ఆరు మంది భైరవులు ఉన్నారు. అంటే ఇంతమంది ఉన్నారు అంటే మొత్తం మీద కాశీలో నూట ఎనిమిది మంది భైరవులు ఉన్నారు. ఈ నూట ఎనిమిది భై భైరవులో అష్ట భైరవులు ఒకరు, ఏకాదశ భైరవులు ఒకరు, ద్వాదశ ద్వార భైరవులు ఒకరు, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న యాభై ఆరు గణపతుల దగ్గర కూడా భైరవులు ఉంటారు. అంటే ఈ భైరవుల్లో మనకి అష్ట భైరవుల్లో ఒక భైరవులు అనేది అసతంగ భైరవు ఉంటాడు. అక్కడ అసతంగేశ్వర్ మహాదేవ్ కూడా ఉంటాడు. ఆ యొక్క అసతంగ భైరవు, ఆయన కింద ఉన్నటువంటి అసతంగేశ్వర్ మహాదేవ్. ఈ భైరవుని వల్ల మనకి అనేక అనేక లాభములు ఉన్నాయి. అవి మళ్ళా ఎప్పుడైనా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.